నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచిర్యాల దగ్గరలోని సిసిడి దగ్గర నందనవనం పార్క్ అనేది, ఇది సింగరేణి పార్క్ అని కూడా అంటారంట. చాలా బాగుందండి. నాలుగింటికి స్టార్ట్ అవుతుందట, ఫోర్ టు ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. మంచిర్యాల అంత పెద్ద సిటీ అయినా కానీ పార్క్ అయితే ఇంత మంచిగా అయితే లేదండి. ఏదో చిన్న చిన్న పార్కులు ఉన్నాయి, ఇంత పెద్ద పార్క్ అయితే లేదు. ఇది చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే చాలా మట్టికి ఫోటోషూట్స్, వెడ్డింగ్ షూట్స్ ఇవే జరుగుతున్నాయి. కానీ పార్క్ లోపల ఇంకా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ హైలైట్ అంటే ఈ చెట్లు, దారిలా ఎంట్రన్స్ నుంచి మనకి పార్క్ లోపల వరకు ఈ దారి అయితే అటువైపు ఇటువైపు ఉంటాయి చెట్లు. అంతేకాదండి, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. మంచిగా ప్లానింగ్తోనే ఫ్యామిలీతో వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఫుడ్ కానీ ఏమన్నా తీసుకొచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే అనుకోకుండానే వచ్చినాము. అది కూడా టైము దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ ఆ టైంలో వచ్చినాము, చీకటి పడే టైంకి. ఒకసారి చూస్తే నెక్స్ట్ టైం కొంచెం అన్నీ ప్రిపేర్గా రావచ్చు అన్న ఆలోచనతోనైతే వచ్చి చూసి వెళ్దామని వచ్చినాము. నేను లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాను. అప్పటికన్నా ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయింది. ఇది చూడండి ఎంత బాగుందో. మా పండుగ వీడియో సరిగ్గా తీయరాలేదు, మేము జస్ట్ అట్లా తీయమన్నాం అంతే. ప్లానింగ్ అంటే ఒక మంచి వీడియో లాగా రావాలి అన్నట్టు కాకుండా జస్ట్ వ్యూ ఎలా పడుతుంది అన్నట్టు చూద్దామనే తీయమన్నాం. బాగుంది కదా. నెక్స్ట్ టైం మంచి ప్లానింగ్తో అయితే వీడియో తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. తెలుసు కదా మా చైతు ఎక్కడ ఆగనీయడని. వానికి ఆడుకోవడానికి ఏం తీసుకురాలేదు. వాడికి ఏదైనా ఆడుకోవడానికి తీసుకొస్తే వాడు సైలెన్స్గా ఆడుకునేవాడు. ఇంకా వాడు నన్ను వదలలేదు. నేను ఎట్టి తిరిగి వీడియోస్ చూపిద్దామంటే, మీ అందరికీ చూపిద్దామంటే వాడు నన్ను వీడియో తీయనీయలేదు. అప్పటికి కూడా మాకు చీకటి అయిపోతుంది. పక్కన స్నాక్స్ కూడా మంచిగా మనకి పార్కు లోపల ఎంటర్ అయ్యే ముందే మంచి స్నాక్స్ కూడా, ఐస్ క్రీమ్స్, బజ్జీలు అవన్నీ అమ్ముతున్నారు. మేము మిర్చి అవి తెప్పించుకున్నాం, బాగున్నాయి టేస్ట్. కానీ వాటికన్నా మనం ఇంటి దగ్గర చేసుకొని వచ్చి తింటే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. చూడండి సిక్స్ అయి సిక్స్ అయిపోయింది దాదాపు, సిక్స్ థర్టీకి ఏమో ఈ వీడియో. ఇంకా ఇది లాస్ట్ వీడియో అండి. ఈ వీడియో అయితే చేసేసిన తర్వాత మేము ప్రయాణం అయితే ఇంటికి రిటర్న్ అయ్యాము. కానీ నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ ఒక వన్ వీక్ లోపల చైతుతో వెళ్ళి మస్తు ఎంజాయ్ అయితే చేయాలి. ఇంకేంది, నైట్ అయిపోయింది, అందుకనేసి అందరికీ బాయ్ చెప్పేసాను. వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మంచిర్యాల వాళ్ళ దగ్గర అయ్యి ఉంటే ఆల్రెడీ చాలా మట్టుకు చూసే ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు వేస్ట్ చేయడం, ఒకసారి వెళ్ళి చూసేసేయండి.